Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 24, 24, 24 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 24, 24 ఓపెన్ చేసుకోండి. 24. పెద్ద ఠ, ఠ ఒత్తి పలకాలి. ఠ గుణింతం. ఠ గుణింతము ఎలా నేర్చుకోవాలో చూడండి. ముందుగా ఇది సగం ఠ అంటారు. ఈ సగం ఠకు ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది ఠాగా మారిపోద్ది. అర్థమైందా ఫ్రెండ్స్? సో విద్యార్థులు గమనించండి, ట అనే దానికి తలకట్టు ఆ జోడిస్తే ఠ, ఠ అనే దానికి ఆ దీర్ఘం పెడితే ఠా, దీర్ఘం వాడితే ఠా అవుతుంది. అలాగే ఠ ప్లస్ ఈ గుడి ఇస్తే ఠీ, ట ప్లస్ ఈ గుడి దీర్ఘము ఠీ, టీ. ట ప్లస్ ఊ ఠు, టాకు కొమ్మిస్తే ఠు, ఠు. టాకు కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, ఠూ. ఠాకు రుత్వమిస్తే, టాకు రుత్వమిస్తే ట్రు, రుత్వం దీర్ఘమిస్తే ట్రూ. టాకు ఎత్వమిస్తే టే, టాకు ఎత్వమిస్తే ఠే, టాకు ఎత్వం దీర్ఘమిస్తే ఠే. ఠాకు ఐత్వమిస్తే, టాకు ఐత్వమిస్తే ఠై, టాకు ఒత్వమిస్తే టో, టాకు ఒత్వం దీర్ఘమిస్తే టో, ఠాకు ఔత్వమిస్తే ఠౌ, టాకు ఔత్వమిస్తే ఠౌ, ఠాకు సున్నా పెడితే ఠం, ఠాకు రెండు సున్నాలు పెడితే టహ. ఇది తలకట్టు దీర్ఘాలు ఠా గుణింతానికి పెట్టేటువంటి విషయం. ఇకపోతే మరొకసారి చూడండి. ఠ, టాకు తలకట్టిస్తే ఠ, టాకు దీర్ఘమిస్తే ఠా, టాకు గుడిస్తే ఠీ, టాకు గుడి దీర్ఘమిస్తే ఠీ, టాకు కొమ్మిస్తే ఠు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, టాకు రుత్వం ఇస్తే ట్రు. టాకు రుత్వం దీర్ఘం ఇస్తే ట్రూ. టాకు ఏత్వం ఇస్తే ఠే. టాకు ఏత్వం దీర్ఘం ఇస్తే ఠే. టాకు ఐత్వం ఇస్తే ఠై. టాకు ఓత్వం ఇస్తే ఠో. టాకు ఓత్వం దీర్ఘం ఇస్తే ఠో. టాకు ఔత్వం ఇస్తే ఠౌ. టాకు సున్నా పెడితే ఠం. టాకు రెండు సున్నాలు పెడితే ఠహ. ఇది ఠా గుణింతము, పెద్ద ఠా గుణింతం. ఒత్తి పలకాలన్నీ కూడాను. ఓకే, ఒకసారి ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఠాకు తలకట్టిస్తే ఠ. టాకు తలకట్టిస్తే ఠ. టాకు దీర్ఘమిస్తే ఠా. ఠాకు గుడి ఇస్తే ఠి. ఠాకు గుడి దీర్ఘమిస్తే ఠీ. టాకు కొమ్మిస్తే ఠు. టాకు కొమ్ము దీర్ఘమిస్తే ఠూ. టాకు రుత్వమిస్తే ట్రు. ఠాకు రుత్వం దీర్ఘమిస్తే ట్రూ. టాకు ఏత్వం ఇస్తే ఠే. టాకు ఏత్వం దీర్ఘమిస్తే ఠే. టాకు ఐత్వం ఇస్తే ఠై. ఠాకు ఒత్వం ఇస్తే ఠో. ఠాకు ఒత్వం దీర్ఘమిస్తే ఠో. ఠాకు ఔత్వం ఇస్తే ఠౌ. ఠాకు ఒక సున్నా పెడితే ఠం. ఠాకు రెండు సున్నాలు పెడితే ఠహ. ఇలా మీరు కూడా ఇంట్లో కూర్చొని చక్కగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంతవరకు టాటా టీటీ పెద్ద ఠ గురించి తెలుసుకున్నాం. ఠ, ఠా, ఠి, ఠీ, ఠు, ఠూ, ట్రు, ట్రూ, ఠే, టే, ఠై, ఠో, ఠో, ఠౌ, టం, టహ. సో ఈ విధంగా టా గుణింతం అంతా బాగా ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో డా గుణింతం, చిన్న డా, డా గుణింతం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye bye.